అందరికీ శుభాశీస్సులండి. AKASHAVANI YouTube Channel ద్వారా మనకు ఈ శనివారం 31/1/23 తారీఖుల్లో మనకు ఆంధ్రప్రదేశ్ కానీ, తమిళనాడు కానీ, అలాగే కేరళ కానీ, ఇదే కాకుండా అండమాన్ కానీ, ఇంకా వేరే దేశాలకు సంబంధించి కూడా జలప్రళయం సంభవించే అవకాశం ఉంది. సముద్రంలో భూకంపం సంభవించే అవకాశం ఉంది. తద్వారా సునామీ ఏర్పడే అవకాశం కూడా ఉంది. దీనివల్ల సముద్ర తీర ప్రాంతాలలో నివాసం ఉండేటువంటి ప్రజలందరికీ కూడాను ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది, నష్టాలు జరిగే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలంటే ప్రాణ నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి సముద్ర తీర ప్రాంత ప్రజలందరూ కూడా ఆ యొక్క అక్కడి నుంచి దూరంగా వెళ్ళడం మంచిది. క్షేమంగా ఉండడం కోసం, మీరు అందరూ కూడా బాగుండడం కోసం ముందుగానే తెలియచేయడం కూడా జరుగుతుంది. ఆల్రెడీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందు జాగ్రత్తగా తను ప్రజలందరినీ కాపాడడం కోసం అలర్ట్ చేసి అందరినీ కూడా అప్రమత్తులను చేశాడు. ఇదే కాకుండా ప్రతి ఒక్కరు కూడా మీకు ఎంతమంది దేవతలు, ఎంతమంది దేవి దేవతలు అనే వాళ్ళందరికీ కూడా ఇదొక మెసేజ్ అన్నమాట. అవసరాన్ని బట్టి ప్రతి ఒక్కరిని కూడా పూజించడం అనేది హిందూ సంప్రదాయం. అందులో భాగంగా ఈ యొక్క గంగాదేవి సముద్ర ప్రళయంలో సంభవించేటువంటి వాటి ద్వారా ప్రజలకి, ప్రకృతికి, అలాగే పశుపక్షాదులు అందరికీ కూడా ప్రాణ నష్టాలు జరగకుండా ఉండడానికి కొన్ని లక్షల సంవత్సరాల కిందట మొట్టమొదటిగా గంగాదేవిని పూజించేవాళ్ళు. అది ఇప్పుడు గంగాదేవిని ఎవరూ పూజించడం లేదు, మర్చిపోయారు. అందుకే ఇటువంటి తరచు సునామీలు, ఉపద్రవాలు వచ్చి గ్రామాలని, నగరాలని అన్నిటినీ కూడా ముంచేస్తున్నాయి, నాశనం చేస్తుంది గంగాదేవి. అందుకనేసి ప్రతి ఒక్కరు కూడా ఈ గంగాదేవిని పూజించండి. అవసరాన్ని బట్టి ఒక్కొక్క దేవతను మనము ఆరాధించడం, పూజించడం అన్నది మన మానవ సంరక్షణ కోసమై చేసేటువంటి పూజా కార్యక్రమాలు. అందులో భాగంగా మొదటిగా మనం పెద్దమ్మని, గంగాదేవిని పూజించడం, ఆరాధించడం చాలా మంచిది. అందులో స్త్రీలు మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే, స్త్రీలు అయితే ఒక చాట తీసుకోండి, అందులో పసుపు కుంకుమ వేయండి. అమ్మవారికి 2 జాకెట్లు, లేదంటే ఒక జాకెట్టు చీర అమ్మవారికి ఆ చాటలో పెట్టుకోండి. అందులో పూలను పెట్టండి. ఇదే కాకుండా ఇంకా అందులో దీపారాధన వెలిగించి సముద్ర మార్గంన అమ్మవారికి ఈ యొక్క మంత్రాన్ని పఠిస్తూ ఈ యొక్క పసుపు కుంకుమలను చీర సారె అంటే జాకెట్ను అమ్మవారికి సమర్పించండి. ఇది స్త్రీలు ఆడవాళ్ళు చేసినట్టయితే అమ్మవారు శాంతిస్తుంది, అంటే సముద్రము శాంతిస్తుంది. ఆ సముద్రంలో జరగబోయేటువంటి భూకంపం, ఆ సముద్రం యొక్క ఉపద్రవం, ఆ రాబోయేటువంటి ఆ ప్రళయాల ద్వారా ప్రజలకు కానీ, అలాగే జంతువులకు కానీ, పశుపక్షాదులకు కానీ, చెట్లకు కానీ, ఎటువంటి వాటికైనా సరే ఆ అమ్మవారి వల్ల ఎటువంటి నష్టము జరగదు. అమ్మవారు శాంతిస్తుంది. రాబోయే ఆ సముద్ర ప్రళయం, సునామీ అనేది ఆగిపోతుంది, చల్లబడిపోతుంది. మనం చేసినటువంటి పూజా కార్యక్రమం వల్ల, మనం చేసే అటువంటి ఆ యొక్క భక్తి ప్రపత్తులతోనూ ఆ గంగాదేవిని పూజించడం వల్ల సముద్రం అనేది శాంతిస్తుంది, ఎటువంటి ఉపద్రవాలు జరగవు. అయితే ఇక్కడ మనం ఇంకా చెప్పాలి అంటే ఆ చేసేటప్పుడు ఆ అమ్మవారికి మనము ఈ యొక్క చీరాసార, పసుపు, కుంకుమ అన్నీ కూడా వదిలేటప్పుడు, దీపం వెలిగించి వదిలేటప్పుడు ఈ మంత్రాన్ని పఠించండి. అలాగే ఈ మంత్రం పఠించడం వల్ల ఎటువంటి సునామీ రాదు, ఎటువంటి భూకంపము సంభవించదు, ఎటువంటి ప్రజలకు ప్రాణ నష్టము జరగదు. అయితే ఈ మంత్రం ఏమిటంటే, ఓం గంగాదేవ్యై చ విద్మహే మహాగంగాయై ధీమహి తన్నో గంగః ప్రచోదయాత్. శాంతి శాంతి శాంతి. సర్వ ఉపద్రవ నివారయ నివారయ నివారయ. సర్వ సముద్ర ఉపద్రవ నివారయ నివారయ నివారయ. అంటే ఆ సముద్రంలో సంభవించేటువంటి భూకంపం వల్ల ఆ సముద్రం అనేది అతి భయంకరంగాను అది ప్రళయం సంభవించే అవకాశం ఉంది కాబట్టి, అంటే అతిపెద్ద సునామీ సంభవించే అవకాశం ఉంది కాబట్టి ఆ సునామీని ముందుగానే రాకుండా మనము ఆ పెద్దమ్మని, ఆ గంగమ్మని మనము శాంతింప చేసుకుంటున్నాము. ఈ మంత్రం గురువుగా నేను మీకు అందరికీ కూడా గంగాదేవి యొక్క మంత్రాన్ని ఉపదేశించాను. ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రాన్ని పఠిస్తూ ఆ సముద్ర ప్రళయాలు సంభవించకుండా నివారణ చెయ్యండి. అందరూ కూడా క్షేమంగా ఉంటారు. మనము మన హిందూ సంప్రదాయంలో అవసరాన్ని బట్టి ఒక్కొక్క దేవతను మనం ఆరాధిస్తూ ఒక్కొక్క దేవతను మనం పూజించుకుంటూ వస్తూ ఉన్నాము. ఇదే సనాతన ధర్మం. నీళ్లు మన దాహం తీర్చాలన్నా, అదే నీటి వల్ల ఎటువంటి నీటి గండాలు సంభవించకుండా, నీటి ప్రమాదాలు సంభవించకుండా, సముద్ర ప్రళయాలు సంభవించకుండా, భూకంపాలు సంభవించకుండా ఉండడానికి మనము భూమి భూకంపం సంభవించకుండా ఉండడానికి భూదేవిని పూజిస్తున్నాము. సముద్రం ప్రపంచాన్ని ముంచెత్తకుండా ఉండడానికి ఆ గంగాదేవిని మనము పూజిస్తున్నాము, ఆరాధిస్తున్నాము. అలాగే గాలి ఆగిపోకుండా ఆ వాయుదేవుడు 24 గంటలు ప్రపంచాన్ని అంతా కూడా ఊపిరి పోస్తూ ఆరోగ్యాన్ని ఇస్తూ కాపాడుతూ ప్రతి ఒక్క ప్రాణిని కాపాడుతూ ఉన్నందుకు ఆయనను మనము పూజిస్తున్నాము. ఇలా చెప్పుకుంటూ పోతే అవసరాన్ని బట్టి ముక్కోటి దేవతలను మనము పూజిస్తున్నాము. అదే హిందూ యొక్క సంప్రదాయము, హిందూ యొక్క ఔన్నత్యము, హిందూ యొక్క సనాతన యొక్క ధర్మము. మనల్ని ఎవరైతే కాపాడుతున్నారో, మనకు ఎవరైతే మేలు చేస్తున్నారో వాళ్ళను మనము పూజించడం అన్నది హిందూ యొక్క సంప్రదాయము. అంటే వాళ్ళను గౌరవించడము, వాళ్ళను ప్రేమించడము, వాళ్ళను పూజించడము అనేది మన యొక్క హిందూ సంప్రదాయం. కాబట్టి ఇందులో భాగంగా మనకే కాకుండా ప్రపంచానికి ఎటువంటి ఉపద్రవాలు, ప్రళయాలు సంభవించకుండా ఉండడానికే హిందూ సంప్రదాయ ప్రకారంగా గంగాదేవిని ఈ విధంగా పూజించినట్టయితే మనము బాగుంటాము, సర్వమతస్థులు బాగుంటారు, సర్వసకల ప్రాణి కూడా క్షేమంగా ఉంటుంది, నిండు నూరేండ్లు జీవిస్తారు. మరొకసారి ఈ మంత్రాన్ని ప్రజలందరికీ కూడా తెలియచేస్తున్నాను. ఓం మహాగంగాదేవ్యై చ విద్మహే, మళ్ళొకసారి తెలియచేస్తాను. ఓం గంగాదేవ్యై చ విద్మహే మహాగంగాయై ధీమహి తన్నో గంగః ప్రచోదయాత్. శాంతి శాంతి శాంతి. అలాగే ఇక్కడ మనం సముద్ర ఉపద్రవ నివారయ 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 అని కూడా చెప్పవచ్చు. లేదంటే మనకు సర్వ ఉపద్రవ నివారయ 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 అని కూడా మీరు చెప్పవచ్చు. అంటే సర్వ ఉపద్రవాలు అంటే గాలి ద్వారా కానీ, భూమి ద్వారా కానీ, నీటి ద్వారా కానీ, ఇలా గాలి అంటే విషగాలి రాకుండా, ఈ విషగాలి అనేది ఏమవుతుందంటే సర్వ రోగాలు వ్యాప్తించే అవకాశం ఉంది. సర్వ రోగాలు అంటే డాక్టర్లకే అంతు చిక్కనటువంటి రోగాలు. మనము ప్రపంచమంతా ఒక రోగం అనేది బయలుదేరినప్పుడు దాని గురించి అనేక రీసెర్చ్ చేసి మందులు, అలాగే ఇంజక్షన్లు, మందులు అనేక కనిపెట్టిన మళ్ళొక ఇంకొక అంతు చిక్కనటువంటి వ్యాధి ప్రబలే అవకాశం ఉంటుందన్నమాట. అందుకనేసి ఈ యొక్క అంతు చిక్కనటువంటి గాలి ద్వారా వ్యాపించేటువంటి వ్యాధులన్నింటినీ కూడా నివారణ చేస్తాయి ఈ మంత్రం. సర్వ ఉపద్రవ నివారయ నివారయ నివారయ. అలాగే సముద్ర ప్రళయాలు సంభవించకుండా నివారణ చేస్తుంది. అలాగే భూకంపాలు రాకుండా నివారణ చేస్తుంది. ఇవి అన్నీ కూడా ప్రపంచానికి వినాశనం కలిగించేటి కాబట్టి వాటిని నివారణ చేసే వాళ్ళు హిందువులు. ఆ శక్తి హిందువులకే ఉంది కాబట్టి వీళ్ళు ఈ విధంగా ఆ అమ్మవారిని శాంతింపచేయండి. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇలా చేసినట్టయితే రాబోయే ఈ ఉపద్రవాలు ఇప్పుడే కాదు, భవిష్యత్తులో రాబోయే అటువంటి ఉపద్రవాలు కూడా రాకుండానే నివారణ జరుగుతుంది. ఒకవేళ వచ్చిన స్వల్పమైనటువంటి ఉపద్రవాలే, వాటి వల్ల మన మనుషులకు కానీ పశుపక్షాదులు జంతువులకు కానీ ఇటువంటి వాటికి ఏటికి కూడా ప్రాణ నష్టం కలగదు. ప్రపంచమంతా కూడా సుఖంగా ఉంటుంది, సుభిక్షంగా ఉంటుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ. మనం వాళ్ళు చేయలేదు వీళ్ళు చెయ్యలేదే అని అనుకోవద్దు. ఎవరు ఎంత చేస్తారో అంత చెయ్యండి. సర్వ సంరక్షణ, సర్వే జన సుఖినో భవంతు, ఇది హిందూ సంప్రదాయం. అందరినీ కాపాడే బాధ్యత హిందువులది. సర్వ మతాలని కూడాను అనేక మనుషులనే కాకుండా పశువులని, పక్షులని, క్రిమి కీటకాలని వీటి అన్నిటినీ కూడా సంరక్షిస్తున్నవాడే హిందువై ఉంటాడు. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని పఠిస్తూ సముద్రంలో ఇలా చెయ్యండి. ఒక మహా అంటే ఒక 10 నిమిషాల యొక్క పూజా కార్యక్రమాలు, వాటి వల్ల ఎవరికి ఎటువంటి నష్టమూ జరగదు. అలాగే మనం చేసిన దానివల్ల లక్షల మంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాము. ఆల్రెడీ ప్రభుత్వాలు కూడా మన ఆంధ్రప్రదేశ్ కానీ అలాగే మన తెలంగాణ మన యొక్క ప్రాంతాల్లో కానీ గవర్నమెంటు అనేక ఏర్పాట్లు చేసింది. ప్రజలందరినీ కాపాడాలని ఉద్దేశంతో వాళ్ళు ముందు చూపుతోటి ఆల్రెడీ వాళ్ళు జాగ్రత్త పడి సర్వసన్నాహాలు కూడా సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు, విశ్వ ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. దీనికి ఎంతో సంతోషిస్తున్నాను. అలాగే గవర్నమెంట్కి, రెండు ప్రభుత్వాలకి, అలాగే ఇదే కాకుండా మన భారతదేశ ప్రభుత్వానికి కూడా నా యొక్క శుభాశిస్సులు. ఇక్కడ మనకు ముందు జాగ్రత్తగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అప్రమత్తమై కాపాడుతున్నాడు. కాబట్టి దానికి కాను ఆయన యొక్క ముందు చూపుకి, ఆయన యొక్క జ్ఞానోదయానికి గౌరవనీయులు శ్రీ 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 నారా చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క శుభాశీస్సులు. ఇక్కడ ఆయనకు నేను సన్మానం చేస్తున్నాను. ఏమిటి ఆ సన్మానం అంటే, ఇక్కడ 3 స్త్రీలను ఆయనకు మనము ఇచ్చేటువంటి గౌరవప్రదమైనటువంటి సన్మానము. ఒక శ్రీ కాకుండా శ్రీ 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 అన్నది మనకు రాజు అంటే ప్రజలందరికీ తండ్రి లాంటి వాడు కాబట్టి తనకు గురువుగా నేను ఇస్తున్నటువంటి గౌరవప్రదమైనటువంటి సన్మానము. ఎందుకంటే ప్రజలందరినీ ఏ విధంగా అయితే కాపాడాలో ఆ విధంగా తను ప్రయత్నం తను చేస్తున్నాడు కాబట్టి అందుకు నేను పరవశించి సంతోషించి నేను ఈ యొక్క సన్మానాన్ని ఇస్తున్నాను. ఇదే కాకుండా ఎవరైనా సరే మన పక్క వాళ్ళు కానీ, ఇరుగు వాళ్ళు కానీ, పొరుగు వాళ్ళు కానీ ఎవరినైనా సరే కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడిన వాడే మానవత్వం, మనిషి అని చెప్పడం జరుగుతుంది. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా శత్రుత్వాలు ఎన్ని ఉన్నా కూడా వదిలిపెట్టేసి అందరినీ కూడా కాపాడండి, సంరక్షించండి. ఎందుకంటే ఏదైనా సరే దీనికి ఇంత విషయం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా అంటే ఉంది. ఏదైనా సరే జరిగిపోయిన తర్వాత చెప్పుకోవడం, మాట్లాడుకోవడం కన్నా జరగబోయేదాన్ని ముందే నివారణ చేసేవాడు, కనుక్కొని తెలియచేసేవాడు, అలాగే ప్రజాక్షేమం కోరుకునేవాడు, అలాగే ప్రపంచ యొక్క క్షేమం కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటివి చేయవచ్చు. అందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులండి. సర్వే జన సుఖినో భవంతు.